హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rajyalakshmi, రాజీవ్ వ్లాగ్స్ అండి నాది. అయితే అసలు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏంటంటే నేను చేసేది, నిద్ర మంచం మీద లేస్తానే ఫోన్ పట్టుకుంటా. పట్టుకొని మన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, లైవ్లో ఉన్నారా, వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయాలి కదా, కామెంట్ పెట్టాలి కదా అని అలా పట్టుకుంటా. ఇంతకుముందు లేవగానే వాష్రూమ్కి వెళ్ళేదాన్ని, శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకొని తర్వాత బ్రష్ చేసేదాన్ని. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఫోన్ పట్టుకొని ఫోన్ చూస్తూ కూర్చుని వాటికి సపోర్ట్లు చేయడం, కామెంట్లు పెట్టడం, వాళ్ళని మళ్ళీ మన లైవ్కి ఆహ్వానించడం ఇలా చేస్తున్నా. మళ్ళీ ఒక అరుపు అరుస్తారు ఇంట్లో వాళ్ళు, ఏంటి లేసేది లేదా అని. అమ్మో అని మళ్ళీ అక్కడ పెట్టేసి వాళ్ళకి ఒక హాయ్ చెప్పి బాయ్ చెప్పి మళ్ళీ గబగబా పరిగెత్తుకుంటా వెళ్ళి దంతధావనం మిగతా కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ టిఫిన్ అయిపోతా. మళ్ళీ మళ్ళీ ముగ్గులు ఉంటాయి కదా ఈ లోపల బజార్లో ఈ పనులు గబగబా అవి చేసి మళ్ళీ ఇలా పట్టుకుంటా. ఇలా పట్టుకొని మళ్ళీ చూస్తుంటా. ఇంకా మళ్ళీ టిఫిన్ వేసిందేదిరా, టిఫిన్ వేస్తావా వేయవా అని మళ్ళీ ఒక అరుపు వస్తుంది. మళ్ళీ అప్పుడు ఏం చేస్తా, గబా గబా మళ్ళీ ఆ ఫోన్ ఎక్కడ పడేసి వంటగదిలోకి పరిగెత్తుకెళ్ళి టిఫిన్ సెక్షన్ మొదలు పెడతా. మొదలు పెడతాగా ఇడ్లీ అయితే ఇడ్లీ వేస్తా, పొయ్యి మీద పెట్టి మళ్ళీ ఎవరన్నా ఉన్నారా అని మళ్ళీ చూస్తా. మళ్ళీ నాకు టైం అవుతుంది లైవ్కి పెట్టుకోవటానికని మళ్ళీ అదొక టెన్షన్ కదా. ఈ లోపు మళ్ళీ చట్నీ గుర్తొస్తుంది, అమ్మో చట్నీ వేయాలి కదా అని ఆ ఇడ్లీ పొయ్యి మీద ఆ పక్కన పెట్టి మళ్ళీ గబగబా చట్నీ వేస్తా. శనగిత్తనాలు కొంచెం రెడీగా వేయించి ఉంచుతారులేండి. ఇంకా అట్లా చేసి అది అయిపోగానే మళ్ళీ సెల్లు పట్టుకుంటా. మళ్ళీ సెల్లులో మన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇలా ఇలా చూస్తుంటా, ఎవరన్నా కనపడతారు, ఎందుకుండరు మరి. మనకి ఒక నలభై యాభై లైకులు వస్తున్నాయంటే నలభై యాభై మంది ఉంటారు కదా. వాళ్ళకి కొంతమంది తర్వాత పెట్టిన టైం టు టైం పెట్టినా కొంతమంది ఉంటారు, వాళ్ళని మళ్ళీ ఎత్తుక్కుంటా ఉంటా. తలనొప్పి వస్తుంది, కళ్ళు గుంజుతున్నాయి అనుకుంటా, అయినా కానీ ఆపను, నా పని నేను చేస్తానే ఉంటా. ఇంక ఈ లోపల మళ్ళీ అరుపులు వస్తాయి. ఇంకే మిగతా పనులు, వంట కార్యక్రమం గబా గబా మళ్ళీ అన్నము అన్నం మా పిన్ని వండిద్దిలే, కూర మాత్రం నేనే చేస్తా, కూర చెయ్యాలి గబగబా, ఏం కూరగాయలు ఏంది అని ఆ టెన్షన్ తోటి ఈ లోపల నాకు టైం అయిద్ది లైవ్కి. మళ్ళీ నేను లైవ్లో కూర్చుంటా. హాయ్ అండి, వచ్చారా, welcome అండి, గుడ్ మార్నింగ్ అండి, సపోర్ట్ చేస్తారా, thank you అండి. మీరు తిన్నారండి? నేను తిన్నానండి. మీరేం తిన్నారు? నేను ఇడ్లీ తిన్నానండి. మీరు కాఫీ టీలు అయ్యాయా అండి? నా అయ్యాయండి. ఈ రకంగా మొదలు పెడతా మళ్ళీ. ఈ లోపల ఇంకా లైవ్లో నుంచి వచ్చావా, ఆపవా అంటూ వస్తారు. అన్నం పెట్టాలి. ఈ లైవ్ ఇంకా కొంచెం ఉంటే కానీ ఇంకొంచెం టాస్క్ ఒక ముప్పై మంది అన్నా వస్తారేమో, ఇంకొక నలభై మంది అన్నా వస్తారేమో అని ఎవరు లేకపోయినా కాసేపు ఇలాగే పెట్టుకొని కూర్చుంటా. ఇంకేం చేస్తా మరి. సరే మళ్ళీ వస్తారు ఒక నలుగురు ఐదుగురు, మళ్ళీ వాళ్ళని పలకరించుకుంటా కూర్చుంటాను.
మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. హాయ్ అక్క తిన్నావా అని, లేకపోతే పిల్లలైతే హాయ్ అమ్మ, రాజీ అమ్మ ఎలా ఉన్నావు అని ముద్దుగా పలకరించిపోతారు. కన్నయ్యలు బంగారాలు వాళ్ళకి కూడా కాస్త నేను ముద్దుగా ప్రేమగా సమాధానాలు చెప్తాను. వాళ్ళు వెళ్తారు, ఎవరూ ఉండరు లైవ్ అయిందాక. ఎందుకంటే వాళ్ళ లైవ్లు వాళ్ళు పరుగులు ఉరుకులు తీస్తారు కదా, మరి తప్పదు కదా, అట్లా జరిగిపోతుంది. కానీ నాకైతే కళ్ళు గుంజుతున్నాయా, ఇంట్లో వాళ్ళని మర్చిపోతున్నానంట, ఇంట్లో వాళ్ళని కూడా కన్నయ్య బంగారం అంటున్నానంట, నిద్రలో కూడా కలవరిస్తున్నారంట. ఏమని నిద్రలో? హాయ్ అండి, ఎలా ఉన్నారు, వచ్చారా లైవ్కి, thank you అండి, బాగున్నారా, ఏం తిన్నారు, నేను ఇది తిన్నాను, మీరేం తిన్నారు, కాఫీ టీలు అయ్యాయా, good morning, good afternoon, good evening, ఇలాంటివే చెప్తా కలవరిస్తున్నానంట, పలవరిస్తున్నానంట. ఏమైపోతుంది నీకు ఈ లైవ్ లేనిది, ఈ గోలేంది అని ఆయన తెగ భయపడిపోతున్నారంట. ఈరోజు అదే గోల మా ఇద్దరికి. ఆ లైవ్లో ఆపుతావా ఆపవా, అయ్యో కాస్త చివరి దాకా వచ్చాను, ఈ లైవ్ ఆపితే ఎట్లాగా, ఈ లైవ్ ఆపితే ఎట్లాగా, ఈ లైవ్ ఆపితే ఎట్లాగా, ఇంకొక నెల ఇంకొక రెండు నెలలు ఇప్పుడు దాకా జరుపుకొచ్చాను. కానీ మినీ కోలేదు, కనీసం మినీ అన్నా అవుద్దేమో అని చూస్తున్నాను. ఏం చెయ్యను, మీరన్నా అందరూ కాస్త నాకు హెల్ప్ చేసి మినీ అయ్యేలాగా చూడండి. కన్నయ్యలు బంగారాలు అలాగే అక్క చెల్లెమ్మలు అందరూ కూడా సపోర్ట్ చేస్తారా? ఇలా ఉంది నా రొటీన్ లైఫ్. ఏమి చెయ్యను మరి, అంతే కదా, ఎంతని చెయ్యను, ఎంత కష్టపడుతున్నానో నాకే తెలుసు, ఎన్ని లైవ్లకి వెళ్ళి సపోర్ట్ చేస్తున్నానో నాకే తెలుసు, ఎంతమందికి నా లైవ్కి రండి అని ఎక్కువ చెప్పను, ఎందుకంటే ఏమో అదొక రకమైన ఫీలింగ్, వస్తారులే వాళ్ళే, నేను వెళ్తున్నా కదా రాకపోతారా అని అలాగే వెళ్తూ ఉంటాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఒక మంచి కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ కూడా మళ్ళీ ఇంకోసారి గుడ్ మార్నింగ్, శుభోదయం చెప్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Bye friends.